అండి. సో, ఈరోజైతే మళ్ళీ టెర్రస్ గార్డెన్‌లోకి వచ్చేసామన్నమాట. ఎవ్రీడే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, అలానే నైట్ ఒకసారి 3 సార్లు వచ్చి చూసుకుంటాము. మొక్కలు ఎలా పెరుగుతున్నాయి ఏంటి అనేది. ఇప్పుడైతే మొక్కలకి ఇవి టమాటా మొక్కలు పెట్టాం కదా, ఇవి రావడానికి మనకు 30 to 40 days పడుతుందన్నమాట పెద్దగా అవ్వడానికి. సో ఇవి మొత్తం సాయిల్ మొత్తం కూడా ఆర్గానిక్ పద్ధతిలోనే కలిపి వేయడం అయితే జరిగింది. ఇంకా ఇలా వర్మీ కంపోస్ట్, కోకోపీట్ ఇవన్నీ వేయడం వల్ల ఇంకా ఫాస్ట్ గ్రోత్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనము మట్టితో పాటు ఇన్ని రకాలు మిక్స్ చేసినా కలిపినా కూడా మట్టితో పాటు మనము వానపాములు కూడా ఇవ్వాలన్నమాట. సో ఇవి అందియడం వల్ల ఏంటంటే మట్టి గుల్లగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా వానపాములు ఆల్రెడీ కొన్ని వేసేసాను, మీకు ఫుల్ వీడియోలో కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇంకా కొన్ని వానపాములు అనమాట లైవ్లో చూపిద్దామని ఉంచాను. ఇందులో ఇంత పెద్ద గ్రో బ్యాగ్ కాబట్టి మనకు ఒక 20 దాకా వేసుకుంటే మంచిది. సో వానపాములు ఏవి బయటికి రావు. వర్షం పడ్డప్పుడు మటుకు మనం ఒకసారి చెక్ చేసుకుంటాలి, ఎందుకంటే ఎక్కువ వాటర్ నిలిచినప్పుడు అవి వాటర్కి బయటకు వచ్చి వాటర్తో పాటు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. సో బ్యాగ్ని వర్షం వచ్చినప్పుడు ఒక్కటి చెక్ చేసుకోవాలి, మిగిలిన టైంలో అంతా కూడా వానపాములు అయితే అసలు బయటకు అనేవి రావు. సో మనం ఇప్పుడు ఒక్కొక్క పాముగా తీసుకొని దీంట్లో వదులుదాం. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను ఎలా పెద్ద పెద్ద పాములు వదిలేసాను అనమాట ఇందాక. ఇదిగోండి, ఇప్పుడు అది ఎలా వెళ్తుందో చూడండి. మనం కొంచెం అలా వదిలేస్తే చాలు, మరీ మట్టి తీసి వేయని అవసరం లేదు. ఇప్పుడు కొంచెం సేపు ముందుకెళ్ళేసి దానికి ఎక్కడ కంఫర్టబుల్గా ఉందనిపిస్తే అక్కడ హోల్ చేసుకొని లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకో పామును కూడా వేస్తాను ఇక్కడ చూడండి, ఇలా హోల్ లాగా కనిపించింది, అక్కడికి వెళ్ళిపోతుంది అది. ఇంకా అలా మట్టిలో తిరుగుతూ తిరుగుతూ మట్టిని గుల్లగా ఉంచుతాయి అన్నమాట. అలా ఉంచడం వల్ల వేర్లకి మంచిగా గుల్లగా ఉండి మనకు పండ్లు కానీ ఫ్లవర్స్ కానీ ఇవి మనకు మంచిగా క్రాప్ అనేది వస్తుందన్నమాట. ఆక్సిజన్ మంచిగా పాస్ అయ్యి. సో చూడండి ఇలా వెళ్తున్నాయి. వాటికి ఎక్కడ కంఫర్టబుల్ అనిపిస్తాయో అక్కడ ఒక హోల్ చేసేసుకొని మనకు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా పండ్ల మొక్కలు కానీ కూరగాయ మొక్కలు కానీ వేసినప్పుడు ఇవి ఖచ్చితంగా వేసుకోండి, ఇవి వేస్తేనే మంచిది. సో మెల్లమెల్లగా చూడండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా నేను ఒక టబ్లో పెంచుతున్నాను. ఇది జ్యోతి ఆర్గానిక్స్ నుండి నేను తీసుకురావడం అయితే జరిగిందనమాట.
ఒక 100 దాకా తెచ్చాను. దాదాపు 40-50 వేసేసాను. అయినా ఇప్పుడు నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. దాన్ని వర్మీ కంపోస్ట్లో వేసి ఇంకా డబల్ డబల్ చేస్తున్నాను. చిన్న చిన్న పిల్లలుగా కూడా ఉన్నాయి. ఇంకా దాంట్లో నుండి మొత్తం తీసేయకుండా నేను ఇట్లా కొత్తగా మొక్కలు వేసినప్పుడు ఇలా వేస్తున్నాను అనమాట. అదైతే లోపలికి సగం వెళ్ళిపోయింది చూడండి. ఇవి రెండు వెళ్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి ఈ రెండు కూడా. సో ఇలా ఉంటాయి అన్నమాట. వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు నాకు కొంచెం బూస్టప్గా ఉండి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ఇంకా చేస్తుంటాను. ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి. సో ఈ వానపాము అయితే కంప్లీట్గా వెళ్ళిపోవచ్చేసింది. ఇది దీనికి ఇక్కడ హోల్ కుదిరిందనమాట. ఇక్కడ వెళ్తుంది, ఇది ఇక్కడ వెళ్తుంది. సో మీకు చూపిస్తూ వేద్దామని కొన్ని అయితే పెట్టానన్నమాట. ఆల్రెడీ పెద్ద పెద్దవి అయితే లోపలికి వెళ్ళిపోయాయి. ఇది కంప్లీట్గా లోపలికి వెళ్తుంది చూడండి. అది వెళ్ళిపోయింది దాదాపు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఉంది, వెళ్ళిపోయింది. ఇది వెళ్ళిపోవచ్చేసింది. ఇది ఇంకొంచెం స్టార్ట్ చేసింది ఇప్పుడే లోపలికి వెళ్ళడం మెల్లమెల్లగా. ఒక 5 మినిట్స్లోనే మనం ఎన్ని వేసినా కనిపించవన్నమాట. ఇలా ఉంటాయి. పెద్ద సైజు ఉన్నాయి అనుకోండి, పెద్ద సైజువి మనము ఒక టబ్లోనే వేసి ఉంచితే ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. మీడియం సైజు ఉన్నవి మనం ఇట్లా చెట్లల్లో వదిలేసుకోవచ్చు. ప్రతి ఒక్క చెట్లోనూ మనకు వానపాములు ఉంటాయి అన్నమాట. ఇలా పెంచుకోవడం వల్ల మాటికి మనం తెచ్చుకునే పని ఉండదు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వెళ్ళిపోతుందో లోపలికి. ఇదైతే వెళ్ళిపోవచ్చేసింది కంప్లీట్గా. ఇక్కడ రెండు వానపాములు అయితే అసలు వెళ్ళిపోయాయి, ఈ ప్లేస్లో వదిలినామా అన్నట్టుంది. ఇప్పటికి ఒక 15 వదిలేసాను అనమాట. ఇందులో ఒక రెండే కనిపిస్తున్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా వదులుతాను. ఇదిగోండి, ఇది ఇంకోటి అనమాట. ఎంత ఫాస్ట్గా ఒక్కొక్కటి ఇట్లా ఉంటాయి, ఇంకోటి మబ్బుగా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా వదిలేద్దాం, ఇటు సైడ్ వదులుదాం. అన్ని సైడ్లు తిరుగుతూ ఉంటుందన్నమాట.
అంత ఫాస్ట్గా పోయినా ఇగో లాస్ట్కి అయిపోయింది. ఇక్కడ అయితే లాస్ట్కి లోపలికి వెళ్ళిపోతుంది. సో అక్కడొకటి ఇక్కడొకటి మొత్తం కుండీ మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఉందన్నమాట మన వానపాము. నెక్స్ట్ ఇంకోటి ఇటు లాస్ట్కి వదులుదాం. దానంతటికి అదే హోల్ చూసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. మనం జస్ట్ వే చూపించాలి అంతే, దానికి ఎక్కడ దించుతున్నాం ఏంటి అనేది. మా పిల్లలైతే వీటికి ధీరా అని పేరు పెడతారనమాట. అవి టబ్లో నుండి బయటకు వచ్చినప్పుడు ధీరా వచ్చింది ధీరా వచ్చింది అంటూ ఉంటారు. ఇంకోటి ఒక సైడ్ నుండి వదిలిని ఇంకో సైడ్కి వెళ్తున్నాయి. ఎక్కడ హోల్డ్ చేయాలి కంఫర్టబుల్గా ఉంది అనుకుంటే అక్కడ. సో ఇదంతా టమాటా చెట్లు వేసాం కదా, ఇవి వచ్చేసి మనకు ఒక 30 to 40 డేస్లో వస్తాయి అన్నమాట. 30 to 40 డేస్లో మనకు పెద్దగా అవుతాయి. సో తర్వాత మనకు పండ్లు కూడా వచ్చేస్తాయి. నెక్స్ట్ వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. టమోటా నారు పెట్టిన దగ్గర నుండి ఇవి ఉన్నాయి చూడండి, పెద్ద మొక్కలు బాగా స్మెల్ వస్తున్నాయి. ఇవి రెండు మా ఇంట్లో విత్తనాలు వేసి పెంచాను. ఇది నారు తెచ్చాను. నారు తెచ్చింది అయితే అంత స్మెల్ లేవు కానీ బాగానే బతికాయి. చూడాలి ఇవేం టమాటానో ఇవేం టమాటానో చూడాలి. ఇవి రెండు అయితే నారు విత్తనాలు వేసి పెంచాను అనమాట. ఇంకా కూడా విత్తనాలు వేసాను, అవి కూడా పెద్దగా అయితే పెట్టాలన్నమాట. ఇదిగోండి వానపాము ఇక్కడ పోతుంది. మిగిలినవన్నీ కూడా నారు తీసుకొచ్చి పెట్టాను. విత్తనాలు వేస్తే ఏమైందంటే వర్షానికి వాటర్ ఎక్కువ అయిపోయి చనిపోయాయి. నేను అక్కడికి వర్షం లేని ప్లేస్లో పెడుతూనే ఉన్నాను, అయినా సరే చనిపోయాయి అన్నమాట. ఈ ఒక్కసారికి నారు తెచ్చి వేద్దామని వేశాను. ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు కూడా
లైవ్ ఆపేసి మళ్ళీ లైవ్ స్టార్ట్. చూస్తలేరు కదా.
విత్తనాలు పెంచుతూనే ఉంటానన్నమాట విత్తనాలతోటే. సో ఫస్ట్ టైము ఇలా నారు తెచ్చి పెట్టాను. ఈసారి చూస్తాను ఏవి బెస్ట్ అనేది, విత్తనాలు బెస్టా నారు బెస్టా అనేది. కానీ నాకు నిన్న ఈ టబ్లో పెడుతుంటే ఏమైందంటే ఇవి 2 మొక్కలు ఇంట్లో పెంచినవి ఉన్నాయి చూడండి. అవి మంచి వాసన వచ్చినాయి. ఇట్లా టబ్ అది కోకోపీట్లో నుండి తీస్తుంటే. ఇవి మటుకు అసలు ఇంత వాసన కూడా రాలేదు. హైబ్రిడో మరేంటో తెలీదు. చూస్తాను ఇంకా నాకు ఇవి నచ్చకపోతే నెక్స్ట్ టైం నుండి మళ్ళీ విత్తనాలు వేసే పెంచుతాను అనమాట, మన షాప్లోవి విత్తనాలు అయితే. సో ఇదొక్కటే వెళ్ళలేదు, మిగిలిన పాములన్నీ వెళ్ళిపోయాయి లోపలికి. మెల్లగా దారి చూసుకుంటూ ఉంది. ఫైనల్లీ ఎటో ఒకటో చూసుకొని లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదన్నమాట ఈరోజుకి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మనం ఇలాంటి గ్రో బ్యాగ్ ఒకటి తయారు చేసుకోవాలి. ఇప్పుడే టమాటా మొక్కలు అయితే ఎలా పెట్టామో ఇంత పెద్ద గ్రో బ్యాగ్లో ఇటువంటి గ్రో బ్యాగే తయారు చేయాలి. ఆ తయారు చేసింది కూడా ఎలా చేస్తున్నాం, దీనికి సపోర్ట్గా ఎలా ఇస్తున్నాం, వీటి కింద స్టాండ్స్ ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్ వీడియో అయితే వస్తుంది. అస్సలు మిస్ కాకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంకా మన ఇంట్లోనే విత్తనాలు వేసుకొని పెంచేది కూడా క్లియర్గా చూపిస్తాను ప్రతి ఒక్క మొక్క. ఇంకా ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. దీంట్లో చాలా హ్యాపీ ఉంటుందన్నమాట. పొద్దున్నే లేచి వాటికి కాయలు వచ్చాయా, పువ్వులు వచ్చాయా, ఎంత పెద్దగా అయ్యాయి, ఇవి చూసుకోవడంలో మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మర్చిపోతాం అన్నమాట. సో అంత బాగుంటుంది. సో ఇంకా ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. ఓకేనా friends, thank you so much for watching. See next video. Bye.
Second live పెట్టు, అది పోకపోతే నెక్స్ట్ పోతుంది.